నేను వేసిన ప్రతి కిచెన్ వేస్టేజెస్ ఎంత బెనిఫిట్స్ ఇచ్చాయో నేను ఈ షార్ట్లో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను కిచెన్ వేస్టేజ్ వేసాను కదా, ఇక్కడ నుంచి మనకి కొత్తిమీర అయితే స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ మల్లె మొక్కకంతా కూడా ఆకులు తీసేసాను. ఆ ఆకులు మొత్తం కూడా ఇలానే వేసేయడం జరిగింది. అది డీకంపోజ్ ప్రాసెస్ అయిపోతుంది. దాని తర్వాత ఇక్కడ దోసకాయ విత్తనాలు, దోసకాయ వేస్టేజ్ వేసాను. వాటి నుంచి దోసకాయ చిన్న మొక్కలు అయితే స్టార్ట్ అయ్యి వాటిని పీకేసాను, దానివల్ల ఎక్కువ ఎనర్జీ తీసేసుకుంటుంది అనేసి. ఇక్కడ అల్లం వేస్టేజెస్, వెల్లుల్లి వేస్టేజెస్ వేసాను. అవి ఎంత మంచిగా గ్రీనరీగా, ఇవి ఆకులు చూడండి ఎంత మంచిగా వచ్చేస్తున్నాయో. సో ఇక్కడ వేసిన కాంపోస్ట్ వేస్టేజెస్ డీకంపోజ్ అయిపోతుంది కంపోస్ట్ లాగా. ఇదిగోండి లీవ్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. అలాగే ఇప్పుడు ఈ చిన్న కుండీలో ఉన్న పెద్ద మొక్కకి వే వేస్టేజెస్ వేస్తున్నాను, బీరకాయ తొక్కులు. మొక్క మట్టి భాగం పెస్ట్ లేకుండా ఉన్నట్లయితే ఈ కూరగాయల వేస్టేజెస్తో ఎన్నో రకాల న్యూట్రిషన్స్.